నమస్తే ఫ్రెండ్స్, ఎట్టుకేలకు దేవర ఒక క్లారిటీ వచ్చేసింది. సాక్షాత్తు ఆ సినిమా ప్రొడ్యూసర్ సుధాకర్ గారే ఒక ఫంక్షన్లో చెప్పారు. ఒక ఫంక్షన్లో ఒక ఆవిడ అడిగింది, సార్ దేవర టూ ఎప్పుడు అని అడిగారు. అడిగితే ఆయన క్లారిటీ ఇచ్చారు, దేవర టూ ఎస్ అతి త్వరలోనే ఉంటుంది, May నెలలో షూటింగ్ ఉంటుంది, రెండు వేల ఇరవై ఏడులో సినిమాను రిలీజ్ చేస్తాం అని చెప్పారు. ఇంకా దీని గురించి కొంచెం డెప్త్ అనాలిసిస్ చెప్తాను. చెప్పే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నిజంగా దేవర సినిమా NTR గారి లైఫ్లో ముఖ్యంగా అభిమానులకి ఒక గొప్ప సినిమా, స్పెషల్ సినిమా. ఎందుకంటున్నానంటే త్రిబుల్ ఆర్ తర్వాత వచ్చే సినిమా ఫ్లాప్ అయిద్దని అందరూ అనుకున్నారు. కానీ NTR గారికి ఉన్న సత్తాతో, అభిమానులకు ఉన్న పాజిటివ్ యాటిట్యూడ్తో సినిమాని ఆరు వందల డెబ్బై కోట్ల కలెక్షన్కి చేకూర్చారు. ఇంకంతేకాదు, ఏదో అభిమానులు ఆడిచ్చారు, NTR గారు ఆడిచ్చారని చెప్పడం కాదు, కానీ ఆ సినిమా స్టోరీ కూడా ఏదో యూనిక్గా టెంప్టింగ్గా ఉండిద్ది. పైగా ఆ సినిమాలో NTR గారి నటన అద్భుతం, బీజిఎం అద్భుతం, ఆ సాంగ్స్ కూడా, ఆ ఆయుధ పూజ సాంగు నిజంగా గూస్ బంప్స్. ఇలా ఆ సినిమాకి అన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. చాలామంది కూడా ఏమో ఇదేంటి ఈ సినిమాని ఇలా అద్భుతమైన సినిమాని ఆఫ్ చేస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ సినిమానికి ఆడదు పాడలేదు, ఇంకేడాకడ ఈ సినిమా పోయింది ఇలా చెప్పేవాళ్ళు. కానీ అభిమానులు నిరుత్సాహపడలేదు. ఎందుకంటే ఫ్లాప్ అయిన సినిమాకే సీక్వెల్ చేస్తుంటే స్టార్టింగ్తోనే ఆరు వందల డెబ్బై కోట్లు కొట్టిన ఆ సినిమాకి ఎందుకు సీక్వెల్ తీయరు అని అందరికీ అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్కి పుష్ప వన్ ఉంది, అది మూడు వందల కోట్లే. మూడు వందల కోట్లు కొట్టిన సినిమాకే సీక్వెల్ తీశారు, అవునా కదా పుష్ప టూ. మరి కేజీఎఫ్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ మూడు వందల కోట్లే కొట్టింది కేజీఎఫ్ వన్, దానికి కూడా సీక్వెల్ తీశారు. మరి మూడు వందల కోట్ల కొట్టిన సినిమాలకే సీక్వెల్ తీస్తే ఆరు వందల డెబ్బై కోట్లు కొట్టిన సినిమాకి సీక్వెల్ ఉండదా, దానికి పార్ట్ టూ ఉండదా అని అభిమానులు ధైర్యంగా ఉన్నారు. వాళ్ళ ధైర్యాన్ని వమ్మ చేయకుండా ఆ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్లో ఒకళ్ళైన సుధాకర్ బాబు గారు, సుధాకర్ గారు ఒక ఫంక్షన్లో చెప్పారు, ఓపెన్గా చెప్పారు. అక్కడ యాంకరో లేకపోతే ఎవరో అడిగారు, సార్ దేవర టూ ఎప్పుడని. దేవర టూ ఉంది, May స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడులో సినిమాని రిలీజ్ చేస్తాం, ఇది దేవర వన్న కంటే బ్లాక్ బస్టర్ అయింది, రాసి పెట్టుకోండి అని సుధాకర్ బాబు గారు చెప్పారు. నిజంగా మాకు ఆ వార్త వింటే ఎంత ఆనందం వేసిందో. నిజంగా దేవర టూ అందరికీ స్పెషల్, గొప్ప యాక్షన్, అందులో రెండు క్యారెక్టర్లు. మీరు అనుకోవచ్చు ఇంకా కథ ఏముండిద్ది అని, యాస్ ఉండిద్ది. దేవర వన్నలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అది సరి చేసుకుని కొరటాల శివ గారు ఒక అద్భుతమైన ఆయుధంతో వచ్చారంట. అదే దేవర టూ సినిమా మాతో మోగిపోయింది. అభిమానులు రెడీగా ఉండండి, అది ఒక స్పెషల్ NTR గారి ఫ్యాన్స్కి. నిజంగా ఈ వార్త విన్న తర్వాత I'm so happy as N T R fans. నమస్తే ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే ఉండి ఉంటారు. నచ్చితే కామెంట్ కొట్టేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.